రావు గారు అవి తెరిచుండాల్సి తెరవలేదు ఇవాళ కేంద్రంతో కొట్లాడి నాలుగు ఎయిర్పోర్ట్లు అదనంగా తెలంగాణ పట్టుబట్టి సాధిస్తున్నాం అవన్నీ ప్రగతి పథంలో నడుస్తున్నాయి నువ్వు ఆదిలాబాద్ నువ్వు ఇవాళ పెద్దపల్లిలో బస్ డిపో ములుగు జిల్లాలో బస్ డిపో కూడా ఇవ్వలేదు ఇంతకంటే దుర్మార్గం ఉంటుందా ఇవాళ నా నువ్వు దృష్టికి రాగానే పదిహేను ఏళ్లలో ఒక్క బస్ డిపో కూడా ఇయలే మొట్టమొదటి బస్ డిపో ఈ పదిహేను ఏళ్ళల్లో ఈరోజు పెద్దపల్లికి పూర్తి స్థాయి బస్ డిపో ఇచ్చినాం ఇది కాంగ్రెస్ పార్టీ విధానం ఇవాళ బస్ డిపోలే కాదు ఎయిర్పోర్టులు కూడా మీ కూతవేటు దూరంలో వస్తున్నాయి అంటే ఈ ప్రజా పాలనతోనే సాధ్యమైంది మిత్రులారా అందుకే ఈరోజు రైతులు కావచ్చు మహిళలు కావచ్చు విద్యార్థులు కావచ్చు నిరుద్యోగ యువకులు కావచ్చు మైనారిటీలు కావచ్చు ఎస్సీలు కావచ్చు ఎస్టీలు కావచ్చు బీసీలు కావచ్చు ముఖ్యంగా మా బీసీ సోదరులారా మీ కులగణన గురించి ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్ని దశాబ్దాల నుంచి మీరు కొట్లాడుతున్నారు ఇయాల కాంగ్రెస్ పార్టీ కులగణనను తొంభై ఐదు శాతం పూర్తి చేసుకున్నది కులగణలలో ఎందుకు చంద్రశేఖరరావు హరీష్ రావు తారక రామారావు పాల్గొంటలేడని నేను అడుగుతున్నాను మీరు బీసీ వ్యతిరేకుల బీసీ ద్రోహుల మీరు ఈ రాష్ట్రంలో లేరా మీరు పదవులు అనుభవిస్తలేరా ఆ బీసీలతో ఓట్లు వేయించుకోలేదా ఈరోజు ప్రభుత్వం అధికారికంగా కులగణన చేపడుతుంటే బీసీ జనాభా ప్రకారం దామాష ప్రకారం నిధులు ఇవ్వాలి అధికారం ఇవ్వాలి వాళ్ళ రిజర్వేషన్లు పెంచాలని కులగణన చేస్తుంటే ఎందుకు చంద్రశేఖరరావు గారు హరీష్ రావు గారు తారక రామారావు గారు సంతోష్ రావు గారు వినోద్ రావు గారు కులగణలలో పాల్గొంటలేరు మీరు ఒక్కసారి ఆలోచన చేయమని బీసీ సంఘాలలో నేను అడుగుతున్నా ఇది ప్రభుత్వం అధికారికంగా చేపట్టిన కార్యక్రమం ఆనాడు చంద్రశేఖరరావు సమగ్ర కుటుంబ సర్వే చేపట్టే మేము పాల్గొనలేదా రాజకీయంగా మాకు వైరుధ్యం ఉండొచ్చు ఒక మంచి పని కోసం ప్రభుత్వాలు ముందుకు వచ్చినప్పుడు వాటికి అనుకూలంగా వాటిని కొనసాగించే విధంగా మనం వ్యవహరించాలి ఈరోజు కులగణలలో ఎందుకు ఎందుకు చంద్రశేఖరరావు గారు పాల్గొంటలేడు అని నేను వేదిక మీద అడుగుతున్నాను బీసీ సంఘాలను ఆలోచన చేయమని నేను విజ్ఞప్తి చేస్తున్నా ఎవరైతే బీసీ కులగణలలో తెలంగాణ రాష్ట్రంలో పాల్గొనరో సామాజిక బహిష్కరణ చెయ్యండి వాళ్ళని అని చెప్పి నా బీసీ సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తున్న వేదిక మీద వచ్చి ఇది ఒక గొప్ప లక్ష్యంతో రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాటతో ఈ తెలంగాణ సమాజంలో చేసి దేశం మొత్తం కులగణన చేసే విధంగా ఇవాళ ఒత్తిడి తేవడానికి కార్యక్రమం తీసుకున్నాం ఇట్లాంటి కార్యక్రమాలు తీసుకొని ముందుకు వెళ్తుంటే పెద్ద మనసుతో మమ్మల్ని అభినందించాల్సింది పోయి శాపనార్థాలు పెడుతున్నాడు ఇవాళ రావు గారు ఏంది ఇది పద్ధతి అని నేను అడుగుతున్న వారిని వారికి అనుభవం ఉంది వారికి వయసు ఉంది వారు చదువుకున్న ఎనభై వేల పుస్తకాలని చెప్పుకునే తెలివితేటలు ఉన్నాయి ఇన్నిట్లకి కనీసం ఈ చిన్న మర్యాద పాటించాలన్న విషయం వారికి అర్థం కావడం లేదా అని నేను వారిని అడుగుతున్నా అందుకే మిత్రులారా ఇవాళ ఇంత ఆలస్యమైన ఇంత గొప్పగా మా మిత్రుడు శ్రీధర్ బాబు గారు స్థానిక శాసనసభ్యులు కరీంనగర్ జిల్లా ప్రజలు ఈ పెద్దపల్లి జిల్లాలో ఇన్ని వేలాది మంది ముఖ్యంగా మా ఆడబిడ్డల్ని వెనకాల కూర్చోబెట్టి మా సోదరులకు నేను మా ప్రభుత్వ అధికారులకు కూడా అదే విధంగా మా మంత్రులకు కూడా చెప్తున్నా ఒక్క పక్కన మన యువకులకు మన సోదరుకి ఇస్తే ఒక్క పక్కన ఆడబిడ్డలకు మొత్తం లైన్ గీయాలని ఆడబిడ్డలను వెనకాల కూర్చోబెడితే మీటింగ్లకు వచ్చిన తర్వాత లేపి వెనకకు పంపించి ఆడబిడ్డల్ని ముందర కూర్చోబెట్టి చెప్పని చేస్తా ఎందుకంటే రాజీవ్ గాంధీ గారు ఆడబిడ్డలకు స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు ఇచ్చినాకనే వాళ్ళు సర్పంచ్లు ఎంపీటీసీలు ఎంపీపీలు జడ్పీటీసీలు జిల్లా పరిషత్ చైర్మన్లు మున్సిపల్ చైర్పర్సన్స్ అయినారు అందుకే మహిళలకు సముచితమైన స్థానం ఉండాల్సిందే మా పెద్దలు శ్రీధర్ బాబు గారికి నా సూచన ఒక పక్కన మొత్తం సోదరులకు ఇస్తే ఇంకొక పక్కన మొత్తం తప్పకుండా మా సోదరి మనలకు మీరు ఇవ్వాల్సిందే వచ్చే ఎన్నికల్లో వాళ్ళ తమ్ముడుగా అన్నగా భావించి మనల్ని ఆశీర్వదించేది ఆడబిడ్డలే కాబట్టి ఈ విషయంలో కూడా సమాన అవకాశాలు వాళ్ళకు కల్పించాలి ఏది ఏమైనా ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన అధికారిక కార్యక్రమాలు అభివృద్ధి చెందుతున్న తెలంగాణ రాష్ట్రం ఇంకా ముందుకు వెళ్ళే విధంగా